మీతో మాట్లాడుగాక. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము నాలుగో వాక్యాన్ని నేను చదువుతున్నాను, మీరు గమనించండి. గమనిస్తూ వాక్య అనుభవాన్ని మనం సంతృష్టిగా భుజించుదువుగాక. ఆ నేను చదువుతున్నా, మీరు గమనించాలి. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము నాలుగో వాక్యం. వీరు ఇశ్రాయేలీలు దత్త దత్తపుత్రము మహిమయు నిబంధన ధర్మశాస్త్రం ప్రధానమును ఆచార్యులను వాగ్దానములను వీరివి, పితరులు వీరి వారు, శరీరమును బట్టి క్రీస్తు వీరో క్రీస్తు వీరిలో పుట్టెను. ఇలాగున లేదంటే ఈయన సర్వాధికారి అయిన దేవుని నుండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. హల్లెలూయా. చాలా ఆశ్చర్యకరమైన మాటని మన మధ్యలోనికి దేవుడు తీసుకొస్తున్నారు. వీరు ఏమండి, తొమ్మిదో అధ్యాయం నాలుగో వాక్యం రోమీయులకు రాసిన పత్రిక. వీరు ఇశ్రాయేలీలు అని టిక్కు పెట్టాడు. దత్త ఎటంట దత్తపుత్రత్వమును బాగా గమనించాలి. నాలుగైదు మాటలు వరుస వరుసగా రాసి వీళ్ళు ఇశ్రాయేలీలు దత్తపుత్రత్వమును మహిమయు నిబంధనను ధర్మశాసనము ప్రధానత్వము ఆచార్యులను వాగ్దానము వీరి పితరులు వీరి వారు, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారి అయిన దేవుని నుండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. చాలు, హల్లెలూయా. ఈడ మనం గమనించాల్సిన విశేషకరమైన మాట ఏంటని మనం చూస్తే పిల్లరా, వీళ్ళు ఇస్రాయేలీలు ఈ వాగ్దానాలన్నీ ఎవరి? ఇస్రాయేలీలి. స్తోత్రం. ఇప్పుడు క్రీస్తు ఎవరిలో ఉద్భవించను, ఎవరిలో జన్మించాడంటే ఇస్రాయేలీలోనే పుట్టాడు. మీరు గమనించాలా, అన్ని జనులుగా ఉన్న కోట్ల కొలది ప్రజలు దేవుని పిల్లలుగా వర్ధిల్లడానికి కారణం ఏంటంటే ఏమండి, ఈ ఈ వాగ్దానాలన్నీ వాళ్ళవి. కానీ కానీ ఆ వాగ్దానానికి మీరు వారసులు కావాలి అంటే అదే యోహానుగా యోహాను సువార్తలు మనం చూస్తే మీరు కొత్తగా జన్మించాలన్న మాట రాయబడి ఉంటుంది. ఎలాగంట, నికోదేముతో చెప్తాడు ప్రభు, క్రొత్తగా జన్మించాలి. ఇక్కడ ధర్మశాసనము, ఆచారత్వము అంటే ఆచారత్వం అంటే యాజకత్వము, ఆచార్యత్వము అని చూడు, ఏముంటది అక్కడ? యాజకత్వము, తర్వాత వచ్చి మహిమ, తర్వాత నిబంధన. ఏమంటే ఇవన్నీ ఎవరి అంటే ఇస్రాయేలీలు అనుభవించాల్సినటివి, ఇశ్రాయేలీల కోసం దేవుడు స్థాపించినటివి. స్తోత్రం. వీటన్నిటిలో నుంచి వీటన్నిటిలో నుంచి ఏమండి వాటన్నిటి మహిమను కూడా ఇశ్రాయేలులో నుంచి ఏమండి అన్ని జనులు అనుభవించాలన్నది దేవుని ప్రణాళిక. స్తోత్రం.
ఇప్పుడు ఒకప్పుడు అన్యజనులు ఎవరు? ఈనాడు దేవుని పిల్లలుగా ఉన్నాం మనం. ఒకప్పుడు అన్యజనులు ఎవరు? మనకంటే ముందు ప్రభువునందు ఉన్నవారు. ఒకప్పుడు అన్యజనులు ఎవరు? ఏమండి, పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రేలు అనబడిన వారు. ఒకప్పుడు అన్యజనులు ఎవరు? ఏమని ఇశ్రాయేలుల తెగకు చెందకుండా పుట్టిన కోట్ల కొలది ప్రజలు ఉన్నారు. ఇప్పుడు వారందరూ వాగ్దాన పుత్రులుగా మార్చబడుతున్నారట. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇలా మార్చబడడానికి ఒక ఒక నియమాన్ని ఏర్పాటు చేశాడు. ఆరో వాక్యం. అయితే దేవుని మాట తప్పిపోవునట్లు కాదు. ఇశ్రాయేలులు చదువమ్మా, ఇశ్రాయేలుల సంబంధులందరూ, ఇదేంటి ఈ మాట అన్నాడు మళ్ళా? ఇశ్రాయేలులైనంత మాత్రం అందరూ ఇశ్రాయేలులు కానే కారు. అబ్రహాము సంతానమైనంత మాత్రము చేత, బాగా గమనించాలి, అందరూ పిల్లలు కారు గాని ఇస్సాకు వలనైనది నీ సంతానము అనబడును. అనగా శరీర సంబంధులైన పిల్లలు దేవుని పిల్లలు కారు గాని వాగ్దాన సంబంధమైన పిల్లలు సంతానమని ఎంచబడుదురు. చాలిక ఈడ ఓ ప్రశ్నను మన మధ్యకు తలెత్తి చూపెట్టి చెప్తున్నాడు. అబ్రహాము సంతానమైనంత మాత్రం దేవుని పిల్లలు గారు, ఇశ్రాయేలులైనంత మాత్రం అందరూ ఇశ్రాయేలులు కాదు అన్నాడు. ఇక్కడ ఈ మాటను ప్రస్తాపిస్తూ ప్రస్తాపిస్తూ మధ్యలో మనకి చెప్పిన మాట ఏంటి తెలుసా? వాగ్దాన సంబంధమైన పిల్లలే సంతానమని ఎంచబడుదురు. స్తోత్రం చెప్తారా గట్టిగా? హల్లెలూయా. వాగ్దానము సంబంధించిన వారే దేవుని పిల్లలు. అసలు ఎయిర్ విషన్ అంటారు ఇంగ్లీష్లో, అంటే గ్రేడింగ్ ఏంటంటది. ఈ ఎయిర్ విషన్ జరిగే రేపు ఆర్భాటం ప్రధాన దూత శబ్దం వచ్చినప్పుడు పిల్లరా, ఈ ఎయిర్ విషను ప్రతి సంఘంలో జరుగుతుంది, ప్రతి కుటుంబంలో జరుగుతుంది, ప్రతి హృదయంలో జరుగుతుంది. స్తోత్రం. ఎందుకని అంటే ఇశ్రాయేలీలు ఎవరు, వాగ్దాన పుత్రులు ఎవరు, దేవుని కుమారులు ఎవరు, దేవుని సంఘం ఏది, ఇవన్నీ దేవుడు ప్రస్తాపిస్తాడు. అమ్మాయి దేవుడు ఈ పూట మనకి చెప్తున్న దేవుని మాట ఏంటి అంటే, ఏమండి, ఇశ్రాయేలీలుగా ఉన్నాము, వాగ్దాన సంబంధమైన సంఘంగా ఉన్నాము, లేదా దత్తపుత్రులుగా ఉన్నామో పరీక్షించుకోవాల్సిన బాధ్యత మనది, మీది. స్తోత్రం చెప్పండి గట్టిగా. మూడు మాటలు: నిబంధన, వాగ్దానము, ఆ మహిమ. చెప్పండి, నిబంధన, వాగ్దానము, మహిమ. అయ్యా రాయబడ్డాడు. వీళ్ళు నిబంధనకు సంబంధించిన నిబంధన వాళ్ళది, మహిమ వాళ్ళది, వాగ్దానం కూడా వాళ్ళది. ఈ మూడు తెగలు, ఒకటి ఇశ్రాయేలు, ఒకటి యూదులు, నేడు అన్యజనులుగా ఉండి క్రీస్తులోకి మారుతున్న అన్యజనులు ప్రజలుగా ఉన్న మనమే. స్తోత్రం.
ఇప్పుడు ఈ మూడు తెగల వారితో అంటున్నాడు, అబ్రహాం సంతతి అయినంత మాత్రము మీరు వాగ్దాన పుత్రులు కారన్నాడు. నిబంధనను అనుసరించినంత మాత్రము మీరు నీతిమంతులు కారన్నాడు. మహిమను పొందినంత మాత్రం మీరు మహిమాన్వితుడైన దేవునికి వారసులు కారు. కానీ ఈరోజు మనకు ప్రశ్న, సరే సార్, మరి మేము ఎలా దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుందాం? ఆలోచన ఆలోచన. మరి ఇన్ని నియమాలు, ఇంత భక్తి, ఇంత ఉపవాసం, ఇన్ని ఆ, పరిత్యాగాలన్నీ దేనికయ్యా సార్ అంటే మాకు గమనించాలా, దత్తపుత్రులు అవ్వాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఏమవ్వాలట? దత్తపుత్రులు. గత వారం మాట, తిన్నని వీధిలో నడిస్తే దేవుడు స్థిరపరుస్తూ వస్తాడట. ఆమె ఈ పూట అంటున్నాడు ఏం కావాలంట? దత్తపుత్రులు కావాలి. ఇందాం ఈ స్టోరీని, విందాం, ఇందాం వద్దా? దేవుని వాక్యాన్ని విందాం, మనం అర్థం చేసుకుందాం. ఈ జీవన యాత్ర ప్రయాణములో, విశ్వాసపు జీవితంలో క్రీస్తు బిడ్డలుగా వర్ధిల్లుదురు గాక, క్రీస్తు సంఘముగా అభివృద్ధి నొందుదురు గాక, క్రీస్తు అవయవాలపు శరీరంగా మీరు మీ కుటుంబాలు, గ్రామాలు వర్ధిల్లును గాక. చూద్దాం ఏంటి ఈ ఈ ప్రయాణం ఏంటో చూద్దాం, ఈ ప్రయాణం ఏంటో చూద్దాం. ఇక్కడ అంటున్నాడు ఒక మాట, వాగ్దానమును బట్టి. స్తోత్ర. దేనిని బట్టి అంట? మళ్ళా ఒక్క మాట చదువుదాం. అయితే దేవుని మాట తప్పిపోవునట్లు కాదు, ఇశ్రాయేలుల సంబంధులందరూ ఇశ్రాయేలు సంబంధులు కారు. ఆ అబ్రహాము సంతానమైనంత మాత్రము చేత అందరు పిల్లలు కారు కారు గాని ఇస్సాకు వలనైనా నీ సంతానం అనబడును. అనగా శరీర సంబంధులైన పిల్లలు దేవుని పిల్లలు కారు గాని వాగ్దాన సంబంధమైన పిల్లలు ఆ సంతానమని ఎంచబడును. ఆ వాక్యం ఇదే, వాక్యము ఇదే. ఈ మాటను మనం నిదానించి కిందకు కూడా చూస్తా. వాగ్దాన రూపమైన మాట ఇదే, మీ మీదకి ఈ సమయమున వచ్చేదను, అప్పుడు శారా కుమారును కనును. ఆ అంతేకాదు, ఆడ ఆగండి, అంతేకాదు రిబ్కా మన తండ్రి అయిన ఇస్సాకు అను ఒకని వలన గర్భవతి అయినప్పుడు ఏర్పాటును అనుసరించి దేవుని సంకల్పపు క్రియ మూలముగా కాక ఆ ఆ పిలిచిన వాని మూలముగానే ఆ నిమిత్తము పిల్లలు పుట్టి లేనైనను మేలైనను కీడెను చేయక ముందే పెద్దవాడు చిన్నవానికి దాసుడగినని ఆమెతో చెప్పబడును. ఇందును గూర్చి యాకోబును ప్రేమించితిని ఏశావును ద్వేషించితిని రాయబడి ఉన్నది. చాలు, హల్లెలూయా. ఆదికాండ గ్రంథం ఇరవై ఐదో అధ్యాయంకి వస్తే ఈ మ్యాటర్ మనకు అర్థం అవ్వాలి. తీయండి ఆదికాండ గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము ఇరవై రెండో వాక్యాన్ని చూద్దాం ఒకసారి. ఇక్కడ రెండు జనాల గురించి, రెండు సంభవేశనల గురించి, రెండు విభాజాల గురించి దేవుడు మాట్లాడుతూ, ఆమె గర్భములో శిశువులు ఒకనితో ఒకడు పెనుగులాడుచుండెను గనుక ఆమె ఎలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకొని ఈ విషయమై యెహోవాను అడుగ వెళ్ళెను. అప్పుడు యెహోవా ఆమెతో ఇట్లా నేను, రెండు జనములు నీ గర్భములో నుండి కలవు, రెండు జనపదములు నీ కడుపులో నుండి కలరు. ప్రత్యేకంగా వచ్చును, ఒక్క జనము కంటే ఒక్క జనము ఎలా ఉంటాడంట? బలిష్ఠుడై ఉండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడగును. చాలు, హల్లెలూయా. ఇక్కడ రెండు జనపదములు అన్నాడు, ఇద్దరు పిల్లలు అన్నాడు. కిందకి చదివితే కవలలు ఉన్నారా కడుపులో అని అన్నాడు. పిల్లలు నా వైపు చూస్తే దేవుని వాక్యం వినండి. ఈ రిబ్కమ్మ ఎవరి యొద్దకు వెళ్తుంది కనుక్కోవడానికంటే దేవుని యొద్ద విచారణ చేయటానికి వెళ్తుంది. ఇలాగైతే నేను బ్రతకటం అనవసరం, ఇద్దరు బిడ్డలు కనలేక చనిపోతాను, ఎందుకు రకరకాలుగా ఉంది నా పొట్టలో అని ఆలోచన వచ్చి దేవుని యొద్దకు వెళ్ళి విచారణ చేస్తుంది. స్తోత్ర. ఈ విచారణ క్రమంలో దేవుడే ఆమెతో చెప్పిన మాట, నీ గర్భములో రెండు జన పదములు గలవు, అంటే రెండు తెగవలు వస్తాయి. రెండు తెగవల్లో ఏమండి, ఈ రెండు తెగవల్లో ఒకరిని దేవుడు ప్రేమించును, మరొకరిని రాయబడిన మాట ద్వేషించెను. ఇప్పుడు మనం గమనిస్తే వీళ్ళిద్దరు ఎవరయ్యా అంటే, ఒకరు ఆత్మానుసారపూర్వమైన జన్మించిన వారు, మరొకరు శారీరకపూర్వమైన జన్మించిన వారు. మీరు అనుకోవచ్చు, అదట్ట ఇద్దరు ఒక తల్లి కడుపులోనే కదా ఉండారు, ఇద్దరు ఒక తండ్రి ద్వారానే కదా వచ్చారు అంటే నిజమే, నిజమే. ఇక్కడ స్వాభావికపు స్థితిగతిని అంటే తలంపుల విషయం బట్టి మాట్లాడుతున్నారు. రెండోది వచ్చి వాగ్దానపు శేషతను గురించి మాట్లాడుతున్నారు. ఇక్కడ మనం గమనిస్తే పిల్లరా, వాళ్ళకి మేలైనా చెడైనా తెలియక మునిపేనంట. మేలైనా ఆ మంచైనా చెడైనా తెలియక మునిపే విభాగించబడి ఉన్నారు. మీరు గమనించాలి, విభాగించబడి ఉన్నారు. దీనిని ఎలా పోల్చి మాట్లాడుతున్నాడంటే, ఒకటి వాగ్దాన రూపమును, మరొకటి మరొకటి ధర్మశాసన పూర్వకమైన మాటగా మాట్లాడుతున్నాడు. స్తోత్రం. ఇందులో నుంచి పరిశుద్ధాత్ముడు మీతో మాట్లాడుగాక. ఈ రెండు మాటలు ప్రస్తాపిస్తూ ఇశ్రాయేలులైనంత మాత్రం దేవుని పిల్లలు కాదని, ధర్మశాసనం అనుసరించి మాత్రం నా దత్తపుత్రులు కారు అన్న మాట ప్రస్తాపించాడు. మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ రెండు విషయాలు మాట్లాడుతూ మాట్లాడుతూ దేవుడు సెలవిస్తున్న మాట, దత్తపుత్రులు కావలెను. ఎవరు కావాలంట? ఎవరికి?
చెప్పాలి చెప్పాలి ఎవరికి? దేవునికి. ఎవరు కావాలి? దత్తపుత్రులు కావాలను. ఈ దత్తపుత్రుల వల్ల ఆయనకు వచ్చే ప్రతిఫలం ఏంటి మీరు గమనించాలి. పాత నిబంధన పూర్వకంగా మనం చూస్తే ఓ కొన్ని వందల సంవత్సరాల క్రితం ఇశ్రాయేలులు పుడుతున్నారు, ఏమండి, వర్ధిల్లుతున్నారు, కొందరైతే తప్పిపోతున్నారు, మరణిస్తున్నారు. తద్వారా దేవునికి బహు దుఃఖకాలం కలుగుతుంది. ఏంటట? దుఃఖకాలం కలుగుతుంది, బహు దుఃఖం చూస్తున్నాడు. ఒరే వీళ్ళు నిత్యత్వానికి రావాలని కదా వీళ్ళకి శరీర ప్రాణాత్మలను ఇచ్చాను, ఏంటి రాలేకపోతున్నారు? అప్పుడు క్రీస్తు లేడు. చెప్పాలా, క్రీస్తు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భూమి మీద లేడు, పాప క్షమాపణ జరగలేదు. జరుగుతుంది సంవత్సరం సంవత్సరానికి ఓ పెయ్యదూడ, ఓ పొటేలి, ఓ మేక, ఓ గువ్వ పావురాలతో జరుగుతుంది. వీటి ద్వారా కుటుంబాలు కుటుంబాలు రక్షింపబడట్లే, ఏ ఒకే కుటుంబానికి మాత్రమే జరుగుతుంది. ఇది ఇశ్రాయేలుల తెగకు మాత్రమే సెట్ అవుతుంది. మరి ఇతరులు ఇతరుల నుంచి దేవుని వైపుకి తిప్పబడే అవకాశం రావటం లేదు. ఈ మాట మన పాత నిబంధన గ్రంథాలు స్పష్టంగా దేవుడు రాయించాడు. అయితే అయితే ఈ రెండు జనములలో నుంచి రెండు రకాల ప్రజలు భూమి మీదకి రావడానికి దేవుని అనుమతి కారణం ఏంటి అంటే, ఆ తెగవు వారు కూడా క్రీస్తును బట్టి, ఎవరిని బట్టి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని బట్టి దేవుని పిల్లలుగా పిలువబడాలన్నది దేవుని ప్రణాళిక. స్తోత్రం, హల్లెలూయా. ఆ ప్రణాళిక గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక మాట ప్రస్తాపించాడు. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వాక్యాన్ని చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వాక్యం చూద్దాం. ఆడొక మాట రాయబడి ఉంది చూడండి, ఏమని చెప్తున్నాడు? ఆ కాలమందు ఇశ్రాయేలులతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధన లేని పరజనులను, నిరక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారినై ఉండి, ఇప్పుడు చెప్తున్నాడు మళ్ళా, క్రీస్తుకు దూరస్తులై ఉండుడని మీరు జ్ఞాపకము చేసుకోండి. చాలండి, చక్కగా రాయించాడు ప్రభు. దేవునికి స్తోత్రం. ఒకప్పుడు దేవుని లేని ప్రజలు, ఒకప్పుడు క్రీస్తుకి దూరమైన ప్రజలు. మరి వీళ్ళందరూ ఎలాంటి వారు, ఎప్పటి వారు అంటే ఏమండి, ఇక్కడ ఏశావు యాకోబుకు సంబంధించిన వారు. మీరు అనొచ్చు, అదేంటి సార్ మరి వాగ్దానము పుత్రులే కదా, మరి యాకోబు మోసగాడు కదా. ఇది కూడా ఆలోచించాల్సిన విషయమే. చెప్పండి, యాకోబు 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 మోసగాడే కదా. మనం మనకి పాత నిబంధన తెలుగులో ఉండటమే మనకు తెలుసు. హెబ్రీ భాషలో నుంచి ఏమండి భాషాంతరం తర్జుమా చేయబడిన ఆ పదజాలాల్లో మనం చూడలేదు. కానీ మనం చూస్తే మనకి కొన్ని విషయాలు అర్థమైతే, నేనైతే ఇలా అనుకుంటున్నాను. మీరు గమనించండి, ఫుట్ నోట్ మీద రెండు అనే చిన్న పాయింట్ ఇక్కడ ఏమని రాశాడో చూడండి. మూల భాషలో ఏంట? కాదు కాదు, మీరు బాగా గమనిస్తే ఆదికాండ గ్రంథం ఇరవై ఐదో అధ్యాయము ఏమండి, అది మీరు చదివింది ఎపిసి పత్రిక కదా. ఆదికాండం ఇరవై ఐదో అధ్యాయం, అది నిజమే, అడుగు జాడలను బట్టి నడవని వారు అని కదా అక్కడ రాయబడింది. ఇప్పుడు ఇరవై ఐదో అధ్యాయము మరి యాకోబు మోసగాడు అన్న విషయాన్ని అక్కడే ఒక మాట చిన్న క్లూ ఇచ్చాడు ప్రభు మనకి. మడిమను పట్టుకునిన వాడు లేక, బాగా గమనించాలి, లేక మోసగాడు. ఇక్కడ మడిమను పట్టుకున్నవాడు అన్న మాట మనం ఆడే చదివితే ముందు ఎర్రని వాడు ఏశావు బయటకు వచ్చెను, పెద్దోడు బయటకు వచ్చెను, ఏశావు కాలు పట్టుకొని బయటకు వచ్చాడు యాకోబు అని రాయబడింది. ఇక్కడ ఈ భావమాటం ఏంటంటే, అనగా పుట్టినోటి మీద అనగా మడిమను పట్టుకునిన వాడు లేక మోసగాడు. చెప్పండి ఏంటట? మోసగాడు. మీరు గమనించండి, ఈ ఈ మడిమిను పట్టుకొని వచ్చే ఆ తత్వాన్ని దేనికి సూచనగా రాయబడింది బైబిల్లో అంటే ఏమండి, పోరాడే తత్వానికి సూచనగా రాయబడింది. స్తోత్రం. అందుకనే బైబిల్లో ఆయన గురించి ఏమని ప్రస్తాపించంటే మగసిరి గలవాడు అన్నాడు యాకోబుని. ఎవరినట అంటే దాని అర్థం మగాడనే కదా. ఇప్పుడు ఏశావు మగపిల్లోడు కాదా? మగపిల్లోడే. పోరాడే, దేవుని కోసం పోరాడి స్వతంత్రించుకునే తాపత్రయం కలిగి ఉన్నవాడు యాకోబు. స్తోత్రం. మీరు గమనించండి, ఉపవాస దీక్షను, ఉపవాస దినాన్ని చేసేటప్పుడు ఏశావు నిలబడలా, యాకోబు నిలబడ్డాడు. ఆయన వండుకున్నాడు తినటానికి, కానీ ఆ మొత్తం ఆయనకిచ్చి జ్యేష్ఠత్వం తీసుకున్నట్లు మనకు కనబడుతుంది. మీకు షార్ట్లు షార్ట్లుగా చెప్తాను. ఈ మోసగాడు అనే పదం, మోసగాడైతే దేవుడు అంటాడు పెద్దవాడు ఆ ఏమవుతాడంట? పెద్దవాడు చిన్నవానికి, చిన్నవాడు పరిపాలన చేస్తాడు. ఎవరు చెప్తున్నారు ఈ మాట? మనిషా, యాజకుడా, లేవీడా? ఎవరు చెప్తున్నారు ఈ మాట? ఎవరితో చెప్తున్నాడు? గట్టిగా చెప్పండి, ఎవరితో చెప్తున్నాడు? రిబ్కమ్మతో చెప్తున్నాడు. రిబ్కా అనగానే ఆమె, ప్రభువా ఏంటి నా గర్భంలో గందరగోళంగా ఉంది, కడుపులోనే ఫైటింగ్ స్టార్ట్ అయిందట. స్తోత్రం. అంటే ఆయనతో చెప్తున్న మాట, అమ్మా నీ గర్భంలో పెద్దవాడు చిన్నవాడికి దాసుడు అవుతున్నాడు, జరగద్ది.
దినమున నాయన శ్రేష్టమైన వాక్కులు నిదాసుని మీరు నిలబెట్టి ఆత్మతో నింపి నాయన అయా ఇదిగో తండ్రి వాగ్దానపు పిల్లలు ఎవరు, ఇదిగో తండ్రి ధర్మశాస్త్రానికి లోబడిన పిల్లలు ఎవరని ప్రభా తేట తేటగా మా అందరితో మీరు ముచ్చటించి మాట్లాడినందుకే నీకు స్తోత్రములు నాయన. ఒకప్పుడు ఆగారు సంతానం అనబడినట్లుగా నా తండ్రి ఇదిగో తండ్రి ధర్మశాస్త్రానికి లోబడిన వారమై ఉండగా నాయన దత్తపుత్ర ఆత్మ తన కుమారుని మా యొద్దకు పంపి ఇదిగో తండ్రి దత్త స్వీకారణను చేయబడుటకు నాయన మా భారములు తన మోయుటకు నాయన మీరు సిద్ధపరిచినందుకై నీకు స్తోత్రములు. ఆగారు సంతము సంతానములో నుంచి శారా సంతానమును వాగ్దాన పుత్రులుగా కుమారులుగా మేము నా తండ్రి ఆ పరమ యెరూషలేముకు చేర్చబడుటకు నాయన నీవిచ్చినట్టు ఈ మాట వాక్యములు బట్టి కూడా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా మేము ఒకప్పుడు నా తండ్రి మా జీవితాలలో ఉండగా నాయన ఈ దినమున మరలా మేము దాన్ని నెమ్మరు వేసుకున్నట్టుకు మీరు కృపనిచ్చినందుకు కూడా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వాగ్దానం అనబడిన శారా సంతానముగా మేము దత్తపుత్రులుగా నా తండ్రి అయ్యా నీకు నా తండ్రి మహిమ ఇదిగో తండ్రి పొందుటకు కృపను దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం. చెప్పబడిన మాటలు ప్రతి వారి హృదయములో నీరు కట్టి ఫలింపచేసి వాగ్దాన పిల్లలుగా మేము జీవించుటకు నాయన కృపణ దయచేయమని ప్రార్థిస్తున్నాం. దత్తపుత్ర ఇదిగో తండ్రి ప్రాధాన్యత పొందుకునే సంగముగా మేము ఉండటకు కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. వాక్యం ఇంతవరకు బోధించినట్టు నీ దాసుని ఇంకా పరిశుద్ధాత్మ రథసారథి మీద మీరు నిలబెట్టి నాయన అనేకులు నా తండ్రి నాయన హృదయాలు తెరబడినట్లుగా నీ శ్రేష్టమైన వాక్కులు నింపబడుటకు నీ దాసుని ఇంకా ఆత్మతో నింపి బహుబలముగా మీరు నా తండ్రి ఆ ఉపదేశములో వాగ్దాన ఉపదేశముల మాటల ద్వారా మీరు నా తండ్రి నిలబెట్టి నడిపిస్తున్నందుకే నీకు స్తోత్రములు చెల్లిస్తూ చేయబడిన ప్రార్థన సన్నిధికి చేర్చుకొని మహిమా ఘనత ప్రభావాలు మీరు పొందుకోమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి దత్తపుత్రులుగా మేము కృపణ దయచేయమని అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా.